అదిగో అదిగో ఏయ్
ఏ బాబు పక్కరా,
జరగాల,
పక్కరా,
జరుగు జరుగు. మా వెనకాల లేవాలి, మీరు వెనక వెనకాల లేవండి.
ఏ బాబు పక్కరండి
బాబు ఇట్లా జరగాలయ్యా, ఎవరు ఇట్లా అభ్యంతరం చేయకూడదు, మీరు ప్రశాంతంగా జరగనివ్వండి, జరగాలి
బాబు, కంట్రోల్ చేయాలి, దూరంగా ఉండాలి.
బాబు. వెనకాల క్లియర్ చేయాలి, ఎక్కడో అక్కడ ఉండండి, చూసేవాళ్ళు కనపడాలి కదా
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
బాబు. జరగాలి బాబు, ఎవరు లేవండి. కమిటీ కుర్రోళ్ళు రావాలా? కమిటీ కుర్రోళ్ళు వచ్చి పక్కన చెప్పండి, వస్తాండి
దూరంగా ఉండాలి బాబు, దూరంగా ఉండాలి.
ఎవరు అర్థం చేసుకో దిగాలి. జరగాలి, కెమెరాలు లోపల జరుపు. అందరూ సహకరించాలండి దయచేసి. మీరు కొంచెం దిగితే బాగుంటుంది.
దూరంగా ఉండాలి,
రైతు సోదరులు అందరూ సహకరించాలి దయచేసి. దిగండి,
పక్క రావాలన్నా.
ప్లేస్ సరిపోవట్లేదు, దిగండి.
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు తప్పల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా కంబైన్గా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు కంపల్లి వారి జత పోటీలు ఉన్నాయి. ముగ్గు వేయాలి, ముగ్గు లైన్ వేయాలి.
రావద్దయ్యా దయచేసి, ఎవరు రోడ్లో జరుగు బాబు, సహకరించండి అయ్యా. లాస్ట్ అందరూ చూడండి, ఎందుకు రోడ్లోకి వస్తారు, ఏం ఉపయోగం? జరుగు, ఏంది?
దయచేసి ఎవరు రావద్దు, ముగ్గు రావాలి, ముగ్గు అబ్బాయి రావాలయ్యా.
దూరంగా ఉండాలి.
ఎవరు రావద్దు, గ్రౌండ్లోకి రావద్దు, ఎక్కడో అక్కడ ఉండండి. ముగ్గు అబ్బాయి లోపలికి ఎక్కడో అక్కడ కూర్చొని చూడండి, దయచేసి సహకరించండి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో కేఎస్ఆర్ నంది కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు, మీరు అట్లా అడ్డు ఉంటే ఇవన్నీ కావాలని రాలేవు, జరగాలి మీరు.
దూరంగా ఉండాలి, ఇబ్బంది అర్థం చేసుకోండి, అది చేరుకోవడానికి ఇబ్బంది కదా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
పాడి పాడి స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా కంబైన్ గా ప్రదర్శనిస్తున్నాయి.
ఏం లేదు, ఏం లేదు, పాడియాలా? వాళ్ళు ఏదో కింద జారి పడ్డారు, పాడి పాడండి.
అబ్బాయి అక్కడ ఏం లేదు, అబ్బాయి జారిపడ్డాడు, మీరు వచ్చేయండి. చూసారు రావాలా?
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వరరావు యాదవ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మాకు దూరంగా ఉండాలి.
ఆహా, జరగండి అబ్బాయి, జరగండి.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ, కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, వెంకటేశ్వర యాదవ్ గారు తెంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
మధ్యలో కూడా ఒకసారి ముగ్గుపోసారయ్యా, ముగ్గుపోసి అబ్బాయి రావాలి. ఒకసారి నూట యాభై లైన్లో ఏం కోరుకోరు, ముగ్గుపోయి
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎదరు దయచేసి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
చెప్పాలి బాబు, పద్మగా చెప్పి అర్థం చేసుకోవాలి మీరు.
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా కంబైన్ గా ప్రదర్శనలో ఉన్న ఈ జతతో మన ఈ కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి. బండలాగుడు పోటీలు.
వదిలే
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు వెంకటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జరగాలయ్యా, లోపల జరగండి. జరుగు జరుగు, లోపల జరుగు.
బాబు దూరంగా ఉండండి.
ఎంకరేజ్ చేయాలమ్మా, దూరం ఉండండి. జరుగు, అదిగో అదిగో జరగాలి మీరు. అదిగో
వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ దాపడి గిత్త, కుడివైపు గిత్త కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి.
ఏ కొంచెం మీరు బాబు ఏ ఉయ్యాలా లేదండి,
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
జరగాలి మీరు కొంచెం బయట జరగాలి,
దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
జరగాలి జరగాలి బయట జరగాల. అదిగో అదిగో అదిగో
దూరంగా ఉండాలి.
జరగాలయ్యా మీరు ఇక్కడ బాబు.
తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ bulls వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కేఎస్ఆర్ యాదవ్ bulls కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రావాల పక్క రావాలా, పక్క రావాలా. ఆహా, వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నారు.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు వెంకటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి.
తాగితే తాగితే మనిషి ఎవరైందో తెలియదేమో, ఏం మాట్లాడతారో అర్థం కాదేమో. అంటే ఏదైనా మాట్లాడతారా తాగితే? పక్క పక్కకు ఉదయం నుంచి ఉంటున్నా, ఇప్పుడే చూస్తున్నావు నువ్వు, ఉదయం నుంచి చూస్తున్నావు ఇప్పుడు ఇప్పుడు నుంచి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై నాలుగు మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు తొంపల్లి వారి జత పోటీల నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా.
ఎదురు ఎదురు మీరు
K S R యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల వెనుకంజలో ఉన్నారు.
రెడ్డి షర్టు.
వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి బాబు, దూరంగా ఉండాలి. ఏమండి మీకే పక్కరావాలా? వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా. మీకు సమయము రెండు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. అటు చివరికి వెళ్లి మరల తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ బహుమతిని, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. బాబు నాగా, నాగా నాగా. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఇరవై అడుగుల దూరాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు ఉన్నది. పదిహేను రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషంలో నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో ఇరవై అడుగుల దూరాన్ని లాగితే నాలుగో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇరవై అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తయినది. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ bulls వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల ముప్పై ఏడు అడుగుల ఐదు అంగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని చేసుకున్నాయి.